చూడండి, ఇక్కడ డోన్లో కేకు కొన్నాడు మా అబ్బాయి. ఇది ఏదో కేక్ అన్నాడు, దీని పేరు కోస కేక్ మా Cheese cake అని కొన్నాడండి.
Cheese cake.
ఇది చూసారా? చూసారా బూజు అండి, బూజు చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. పాచిపోయి నల్లగా అయిపోయి పసుపు రంగులోకి వచ్చేసింది ఈ బూజు అండి. ఇది కోసి బేకరీ ఏమోలే
Shri Radhakrishna
Shri, ఇదిగో చూడండి, ఈ బేకరీ పేరు Shri Radhakrishna sweet sweet Swagruha Swagruha fruits.
and Swagruha Swagruha foods.
Number చూడండి, ఇదండి number, phone number, cell number, ఇది నంబర్ అండి.
ఫోన్ करें हमें नंबर बोल के।
చూడండి ఎలా పాచిపోయినది ఇచ్చాడండి. మేము చూసుకోకుండా నోట్లో పెట్టేసుకున్నాము. అసలు ఎంత విషంలాగా ఉందంటే వాంతికి వచ్చేసి బాగా డోక వచ్చేసిందండి. చాలా అసహ్యంగా ఉంది. చూడండి కేక్, ఇంత దరిద్రమైన కేక్ ఇస్తే బాగుంది కదా అని పిల్లలకి బేకరీ నుంచి తెచ్చామని పెట్టేస్తామనుకోండి, పిల్లలు ఏమైపోవాలండి? రాత్రి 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 చనిపోవాలా? ఇంత విషమైన కేక్ ఇచ్చాడండి ఆ దళితుడు ఎవడో కానీ. చూడండి డోన్లో ఎక్కడో మరి నాకు తెలీదు, వెంటనే పోలీసులు కం నేను కంప్లైంట్ అయితే చేస్తున్నా యూట్యూబ్ ద్వారాగా, పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయాలండి అతన్ని. ఇదిగో నంబర్ ఇదే చూడండి, స్వీట్ షాప్ ఇదే డోన్లండి. దయచేసి తీసుకెళ్ళి కప్పెట్టేయండి వాడిని, దళిద్దుడిని. ఇంత దరిద్రమైన కేక్ ఇస్తాడండి. చూడండి ఎంత బూజు పురుగులు కేకులో చూడండి. లైట్ సొబ్బి దాలు పెట్టే సొబ్బి లైట్ అందాలి. ఇందాక మా ఇంటికి కొంతమంది చుట్టాలు వచ్చారని స్వీట్ తెప్పించాను, దాంతోపాటు ఇవి కూడా తెచ్చుకున్నాడు. అవైతే పర్వాలేదు, వాళ్ళు కూడా ఎవ్వరు తినలేదు. ఆ లడ్డు కూడా అలాగే పడున్నాయాడా. నేను ఇంకా అవి తీయలేదు, ఇదైతే తీస్తున్నాను చూడండి. ఇటు పక్క ఏమో జామో ఏదో పూసిచ్చాడు, ఇక జామ పూసిచ్చాడు ఓ పక్కన పై భాగాన, కింది భాగాన ఇలా కుళ్ళిపోయి పాచిపోయి చూడండి. మరి దారుణం అండి, ఇంత చేదైపోయింది అసలుకి. ఏటండి మరి ఇంత బతకడానికి ఇంత విషయం అమ్ముతున్నారు ఏటండి మరి, మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. దయచేసి అండి వాడిని వెళ్ళి రాళ్ళతో కొట్టండి. అందరు చూసిన వాళ్ళు అందరూ, యూట్యూబ్ చూసిన వాళ్ళు అందరూ, డోన్లో ఎవరైనా చూస్తే ఖచ్చితంగా వెళ్ళి తన్నండి వాడిని. మీకు పుణ్యం.